జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన డాన్ టు డస్క్ అనే కార్యక్రమము ఉదయం నుండి సాయంత్రం వరకు సేవా కార్యక్రమాల ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. అంతర్జాతీయ అధ్యక్షులు శ్రీ ఇరుకుల రామకృష్ణ గారు మరి ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం జూన్ 2వ శనివారం, ఆదివారము మరి దేశవ్యాప్తంగా అన్ని వాసవి క్లబ్బులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు సేవా కార్యక్రమాలు నిర్వహించమని ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మరి నా పేరు చందా శ్రీధర్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ VCIలో ఉపాధ్యక్షుడిని. నేను ఉదయమే ఇక్కడికి వరంగల్ పట్టణానికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఆర్సి బజ్జూరి రవీందర్ గారి నేతృత్వంలో ఈ జిల్లా 101A region 9 సంబంధించిన ఆరు వాసవి క్లబ్బుల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఉదయం మరి వాసవి క్లబ్ రుద్రాక్ష, తర్వాత వనితా క్లబ్, యా, వనితా club NGOs colony, excise one NGO, excise colony వనిత, తర్వాత ఈరోజు ఒక హనుమాన్ టెంపుల్లో అక్కడ రెండు సిమెంట్ బెంచ్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ శివాలయంలో కూడా డయాబెటిక్ క్యాంప్, తర్వాత రైతుల కిట్స్, తర్వాత మన సిమెంట్ బెంచెస్, అలాగే దేశాన్ని రక్షిస్తున్న సైనికులకు కూడా వారికి సన్మానించడం జరిగింది. మరి ప్రతి ఈ సంవత్సరం ఆరు కార్యక్రమాలతో రావడం జరిగింది. ఇవన్నీ కూడా సమాజానికి చేసే సేవా కార్యక్రమాలు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు మరి దేశవ్యాప్తంగా సుమారు 500 క్లబ్బుల్లో జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రీజన్ చైర్మన్లు, రీజన్ సెక్రటరీస్, మరి వారికి సంబంధించి జోన్ చైర్మన్లు, మరి క్లబ్ అధ్యక్షులు, పిఎస్సీలు, మరి ఈ కార్యక్రమాలకు సహకరించిన దాతలు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. వాసవి క్లబ్ అంటేనే సేవా కార్యక్రమాలు. మరి ప్రతి సంవత్సరం కూడా సుమారు 30 కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు మొత్తం దేశవ్యాప్తంగా మరి 31 జిల్లాలు నిర్వహిస్తున్నాము. మరి ఇలా ఎక్కువగా మనము సరస్వతి పథకం కింద ప్రతి సంవత్సరం కూడా 1 కోటి రూపాయలతోని మరి 1000 క్లబ్బులకు నోటు పుస్తకాలు, మరి ప్రతి క్లబ్కు కూడా 5,000 రూపాయలు సేవా కార్యక్రమాలకు ఇవ్వడం జరుగుతుంది. ఒక నిరుపేద విద్యార్థికి స్కాలర్షిప్ ప్రతి క్లబ్ నుంచి కూడా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా కూడా మరి 51 మంది ఇంటర్నేషనల్ చైర్మన్స్ కూడా మరి వాళ్ళు దాతృత్వంతో సుమారు 10 నుంచి 50 లక్షలు ఇచ్చే దాతలు వచ్చారు మనకి. వాళ్ళతోని మరి అన్ని క్లబ్బులకు కూడా కొన్ని చిన్న టాస్క్లతోని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి మహిళలకు, బాలికలకు వాళ్ళు చిన్న చిన్న పాఠశాల నుంచి పక్కకు హై స్కూల్కి వెళ్ళాలంటే నడిచే పరిస్థితి ఉంటుంది, 3-4 కిలోమీటర్లు పోయే వాళ్ళకి. మరి ఈ సంవత్సరం ఒక 1000 సైకిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ఒక చిన్న టాస్క్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ప్రతి స్కూల్, ప్రతి ఒక్క వాసవి క్లబ్ కూడా ఒక సైకిల్, 7,500 రూపాయల సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఒక నిరుపేద బాలికకి ఇస్తే మరి వాళ్ళు ప్రైమరీ నుంచి హై స్కూల్కి వచ్చిన పిల్లలు 6 నుంచి 10th వరకు మరి వాళ్ళు సౌకర్యవంతంగా వెళ్ళడం జరుగుతుంది. ఇలా చాలా సేవా కార్యక్రమాలు మరి ఆర్యవైశ్యులకు కూడా ప్రత్యేకంగా మరి విద్య అనేది కూడా కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఇంజనీరింగ్ ఒక విద్యార్థి వచ్చాడు కదా, డబ్బులు కావాలని ఇబ్బంది అవుతుందని అన్నారు. మరి వారి క్లబ్ అధ్యక్షులు షూరిటీ పెట్టేస్తే మరి 50,000 రూపాయలు వాళ్ళకు ఇంట్రెస్ట్ లేని రుణం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఈ 10 నెలలు 5-5 వేలు కట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అట్లా మనము గవర్నర్ గారు రికమెండేషన్ చేసి మన ప్రెసిడెంట్ సైన్ చేస్తే మనము ఎంతమందికైనా ఇచ్చే అవకాశం ఉంది సార్. ఈ సంవత్సరం టార్గెట్ 1000 మందికి పెట్టుకున్నాం సార్. 50 లక్షల రూపాయలు రెడీ ఉన్నాయి మనకు, జిఎంఆర్ ఫౌండేషన్ ద్వారా ఇచ్చినాయి. అంటే ఇది రొటేట్ అవుతుంటుంది ఈ స్కీమ్ ఎప్పుడైనా. ఇది ఓన్లీ ఆర్యవైశ్యులకు కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోండి. అలాగే ఎవరైనా నిరుపేద ఆర్యవైశ్యులు కూడా చిన్న చిన్న కిరాణా షాప్స్ కానివ్వండి, జిరాక్స్ సెంటర్లు, లేదంటే మహిళలు, లేడీస్ వాళ్ళు టైలరింగ్ షాప్స్ నిర్వహిస్తే వారికి కూడా 50,000 రూపాయలు చేయడం జరిగింది, 25,000ను. వారికి కూడా సహకారం అందిస్తే మరి మీ క్లబ్కు 10 ఏళ్ళ సీనియారిటీ ఉంటే 10 మందికి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి పిఎస్సిస్ కూడా వారి చెక్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళకు కూడా 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలను కూడా మరి పేద ఆర్యవైశ్యుల వద్దకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మరి ఆర్యవైశ్య నాయకులకు ఉంది. ఇలా మరి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చెప్పుకుంటూ పోతే ఎంత ఉంటుంది. మరి అందరూ కూడా మరి ముఖ్యంగా ఈ రోజు నిర్వహించిన కార్యక్రమాలకు ఇచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి సేవా కార్యక్రమాలకు వచ్చిన దాతలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన. జై వాసవి, జై హింద్.